YouTube ప్రేక్షకులకు నమస్కారం. ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు చెప్పుకోబోయేది Jogi chethabadi గురించి. ఏది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, మన మీద చేతబడి ప్రయోగం చేయించిన వాళ్ళైనా, లేదా మనం వేరే వాళ్ళ మీద చేతబడి చేయించాలన్నా చేయవచ్చు. వెంటనే తెర మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడి మీ పూర్తి సమస్య నాతో తెలిపితే దానికి నేను 100% పరిష్కారం చూపిస్తాను. అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా, మీరు కోరుకునే వ్యక్తులను మీరు కావాలనుకుంటే కేవలం రెండే రెండు రోజుల్లో మీ మాట వినేలా పూర్తిగా మీ వశం అయ్యేలా చేస్తాను తల్లి. అలాగనే చేతబడి కూడా మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంటికి కనబడకుండా మీ కళ్ళ ముందే లేకుండా కేవలం మూడే మూడు రోజుల్లో నాశనం అయ్యేలా చేస్తాను. వెంటనే కాల్ చేయండి, నాతో మాట్లాడి మీ పూర్తి సమస్య నాతో తెలపండి. ఓం వశీకరణం నమః. జై జోగి మాతయే నమః. దైవరూపిణి స్వాహ.